Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయమందు దేవుని లేఖనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఆదికాండం 22వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కదా, కొన్ని సందర్భాలు జరిగినటువంటి పిమ్మట అబ్రహామును దేవుడు పరిశోధిస్తూ ఉన్నాడంట. మనందరి జీవితాల్లో కూడా ఎన్నో పరిశోధనలు, పరీక్షలు మనం ఎదుర్కొనవలసిన అవసరత ఉంటదని మనం గుర్తించాలండి. అబ్రహాము గురించి రాయబడింది, అబ్రహాము నీతిమంతుడని రాయబడింది. అబ్రహాము నీతిమంతుడిగా జీవిస్తున్నటువంటి అతనికే పరీక్షలు తప్పలేదండి. ఎందుకోసమంటే పరీక్ష ఇంకా ఆశీర్వాదం కొరకే. ఎందుకోసమంటే ఈ లేఖన భాగాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే అబ్రహాంని దేవుడు ఎలాగా పరిశోధించాడు, ఎలాగా పరీక్షించాడంటే, తను ప్రేమించేటువంటి ఒక్కగానొక్క కుమారుని బలిగా అర్పణగా ఇమ్మన్నాడు. అయితే అబ్రహాం ఏమాత్రం కూడా సందేహింపక, నేను దేవుడే నాకు ఎక్కువగా కదా, ఎక్కువ నాకు ప్రాధాన్యత నాకు దేవుడే, ఆయన తర్వాతే ఏదైనా అని లేక లేక ఆలస్యంగా వృద్ధాప్యంలో బిడ్డను పొందుకున్నాడు. అయినప్పటికీ కూడా ఇవ్వడానికి ఇష్టపడ్డాడండి. ఇవ్వడానికి ఇష్టపడ్డాడని మనం ఎలాగ రూఢిగా చెప్పగలమంటే, నువ్వు మోరియా దేశానికి వెళ్ళి ఒక ప్రాంతానికి వెళ్ళు, నేను ఒక కొండ చూపిస్తాను, అక్కడికి వెళ్ళి నువ్వు ఇవ్వమంటే అది తెల్లవారంగానే బయలుదేరిపోయాడండి. మనమైతే అలాంటి సందర్భాల్లో అయితే ఆలోచన చేస్తాం కదా, నాకు కొంత సమయం ఇవ్వయా, నిర్ణయించుకొని చెప్తాను, నువ్వు చెప్పింది చిన్న విషయం ఏం కాదు కదా అని మరలా మన దేవుడి దగ్గర సహాయం, సమయం తీసుకుంటూ ఉంటామేమో. కానీ అబ్రహాం అయితే మాత్రం ఏమాత్రం సమయం కూడా తీసుకోవడానికి ఇష్టపడలేదు. కానీ తెల్లవారినప్పుడే లెగవంగానే ఇంకా ఆ మరుసటి దినమే ఉదయకాల సమయంలో లెగిసి మరి ఇద్దరు పనివారిని తీసుకుని గాడిద గంత కట్టి కుమారుని తీసుకొని కట్టెలు తీసుకొని ప్రయాణం చేశాడండి. మూడో రోజుకి ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉంటే ఎవరికి కూడా చెప్తే ఎవరు ఆటంకపరుస్తారని ఎవరితో చెప్పడానికి కూడా ఇష్టపడతలేదు. మరి ఇక్కడ 4వ వచనం మీరు చూస్తే, తన పనివారితో మీరు గాడిదతో ఇక్కడే ఉండుడి, నేను నీ చిన్నవాడును అక్కడికి వెళ్ళి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి. ఎంతటి విశ్వాసాన్ని కనపరుస్తున్నాడంటే ఆయన ఏదో ఒక అద్భుతం చేస్తాడనేటువంటి విశ్వాసాన్ని కనపరుస్తూ ఉన్నాడు. ఈ మాట ప్రకారం మనం చూస్తే పనివాడితో అంటున్నాడు కదా, మేము పర్వతం మీదకి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మేము మీ దగ్గరకు వస్తాము, మీరు ఇక్కడే ఉండండి అని. మేము అంటే ఎవరెవరు? అబ్రహాము తన కుమారుడు. మేము పర్వతం మీదకి వెళ్ళి అక్కడ మ్రొక్కి మరలా కిందకు వస్తాము, మీరు ఇక్కడే ఉండండి అని విశ్వాసంతో చెప్తూ ఉన్నాడండి. ఏమాత్రం కూడా భయపడేవాడైతే పని తన ఆలోచన అక్కడ పెట్టేవాడు కదండి. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన ఎందుకు ఈ మాట చెప్పాడో అని గొప్ప విశ్వాసంతో ఆయన చేయడానికి ఇష్టపడ్డాడండి. పర్వతం ఎక్కుతా ఉంటే కుమారుడు అడుగుతున్నాడు కదా, తండ్రి మరి నిప్పులున్నాయి, కట్టెలున్నాయి, గొర్రెపిల్లేదయ్యా అని అడుగుతా ఉన్నాడు. ఆ మాటకు కూడా సమాధానం చెప్పుకుంటున్నాడు కదా. అబ్రహాము నా కుమారుడా, దేవుడే దహనబలికి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పగా, దేవుడే చూసుకుంటాడయ్యా అని చెప్పి కుమారుని కూడా బలపరుస్తూ ఉన్నాడండి. పైకి వెళ్ళిన తర్వాత మరి ఆ కట్టెలు పేర్చి ఆ కట్టె మెల్ల మీద ఆ కుమారుని బంధించేసి కత్తి ఎత్తేస్తున్నాడంట దహన బలిగా అర్పించేయడానికి. అక్కడ కూడా కూర్చొని ఆలోచన చేయట్లేదండి, ఇక్కడ దాకా వచ్చానయ్యా మరి నీ ఆలోచన ఏంటి, మార్చుకుంటావని అసలు ఏమాత్రం కూడా ఆలస్యం చెయ్యట్ల. దేవుణ్ణే ప్రాధాన్యంగా ఆయన ఏది చెప్తే అది చెయ్యాలి, ఆయన మేలు కొరకే చేస్తాడు, ఇలా చేశాడంటే ఆయన ఏదో ఉద్దేశం ఉంది, నా బిడ్డను మరలా నాకు అద్భుతంగా అద్భుతకరుడు కదా, మరలా ఏదైనా బ్రతికించేసి నాకు ఇస్తాడు, ఏదేమైనా ఆయన మేలే కోరుకునే దేవుడు అని విశ్వాసంతో చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడండి. చూడండి, ఈ యొక్క పరీక్షలో విజయం పొందుకున్నాడు. ఆకాశం నుంచి దేవుడు చూచి, అయ్యా నువ్వు ఈ పని చేయడాన్ని బట్టి నువ్వు నాకు భయపడేవాడు అని నాకు అర్థమైంది, నీ ఒక్కగానొక్క కుమారుని నాకేం బలివ్వద్దు అని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. దూత ప్రత్యక్షమయ్యి మరి మరలా ఏమని మాట్లాడుతూ ఉన్నదంటే, నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుని ఇయ్య వెనుతీయక నీ ఈ కార్యము చేసినందున 17వ వచనం, నిన్ను నేను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందల ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకుందరు. మరియు నీవు నా మాట వినునందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదింపబడును, నా తోడని ప్రమాణం చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెను. హల్లెలూయా. ఎంత గొప్ప ఆశీర్వాదం వచ్చిందండి. ఎప్పుడైతే దేవుడు చేయమన్న పని చేశాడో ఆ తద్వారా అది ఆ బిడ్డనే దేవుడు తీసుకోలేదు, కానీ ఇంకా ఘనతని ఆశీర్వాదం ఇచ్చి ఏ బిడ్డనైతే ఇవ్వడానికి ఇష్టపడ్డాడో ఆ బిడ్డ ద్వారా జనాలందరూ కూడా ఆశీర్వదించబడేలాగా చేశాడు. తన సంతానాంతటిని విస్తరింపజేస్తానన్నాడు. రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇచ్చాడండి. ఈ ఉదయకాల సంబంధి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ దేవుడు నీతో మాట్లాడుతూ ఏది చేయమంటున్నాడో అదే నువ్వు చేయడానికి గనక ఇష్టపడితే నీకు పెట్టేటువంటి పరీక్షల్లో ఆయనను విడిచిపెట్టే దేవుడు కాదు కానీ నమ్మి ఆయన నడిపించేటువంటి మార్గంలో నువ్వు వెనుకు తిరగక, పౌలు అంటున్నాడు కదా, నేను గురి యొద్దకే పరిగెత్తుచున్నాను, ముందు వైపే చూస్తున్నాడు, వెనకడుగు వేయడానికి ఇష్టపడడం లేదండి. ఎన్ని పరిస్థితులు, ఎన్ని ఆటంకాలు ఎదురొచ్చినప్పటికీ కూడా మన యొక్క జీవితంలో కూడా మనం వచ్చేటువంటి పరిస్థితుల్లో ఇంకా నేను పడలేను, నేను ఎందుకు వెంబడించి నాకు ప్రయోజనం ఏంటి అని నిరాశపడక మనం ఆయన నమ్ముకొని వెంబడిస్తూ ఉంటే కనుక ఆ పరీక్షలు మనకి జయమిచ్చి రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి దేవాది దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్నటువంటి మీ అందరూ కూడా విశ్వాసం ఉంచి దేవుడు నిన్ను నడిపించేటువంటి ఆ పరీక్షలో, దేవుడు నీకు పెట్టేటువంటి ఆ పరీక్షలో శరీర బలహీనత అవ్వచ్చు, ఆర్థిక సమస్య అవ్వచ్చు, నిరుద్యోగం అవ్వచ్చు, సంతానలేమి అవ్వచ్చు, ఎలాంటి పరిస్థితి అయినా కూడా ఆ పరీక్షలో కనుక నువ్వు విజయం పొందుకుంటే రెట్టింపు ఘనతని, ఏ విషయంలో అయితే నువ్వు బాధపడ్డావో రెట్టింపు ఘనత సంతోషాన్ని దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడండి. దేవుని సహాయాన్ని మనం కోరుకుందాం. ఈ మాటల ప్రకారంగా మనం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమేన్. పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా నీకు వందనాలు. మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. నిజమే, అబ్రహాము మరి తను నీవు అప్పగించిన పని చేయడాన్ని బట్టి నీవు అతనికి నీవు అబ్రహాము తండ్రి నీకు భయపడేవాడిగా నువ్వు గుర్తించావు ప్రభా. మేము కూడా నాయన నువ్వు అప్పగించినటువంటి పరీక్షల్లో మేము తల వంచి అయ్యా మేము ముందుకు సాగినప్పుడు ప్రభా నీకు భయపడేవారమని మీరు మా ఎడల కనికరం చూపించి నా తండ్రి మమ్మల్ని కూడా దీవించి ఆశీర్వదించుతామని ఈ వాక్య లేఖనాన్ని బట్టి మేమందరం ధైర్యపరచబడుతున్నాం, ఆదరించబడుతున్నాం. మమ్మల్ని అందరినీ కూడా నీ ఆత్మతో నింపి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.